సాధారణ సర్వసభ్య సమావేశం. ప్రతి పంచాయతీలోనూ త్రాగునీరు, పారిశుద్ధ్యం, వీధి దీపాలపై ప్రత్యేక దృష్టి సారించాలని మండల ఎంపీపీ బ్రహ్మానందరెడ్డి అధికారులకు సూచించారు. రామచంద్రపురం మండలంలో మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ ఏవి బ్రహ్మానందరెడ్డి అధ్యక్షతన శుక్రవారం ప్రజాప్రతినిధులు, పంచాయతీ కార్యదర్శులు, వివిధ శాఖల అధికారులతో సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీపీ మాట్లాడుతూ మండలంలోని ప్రతి పంచాయతీలోనూ త్రాగునీరు, పారిశుద్ధ్యం, వీధి దీపాలపై ప్రత్యేక దృష్టి సారించాలని సూచించారు. గ్రామాలలో మురికి కాలువలు, చెత్త చెదారం శుభ్రపరిచే విషయంలో పంచాయతీ సిబ్బంది నిర్లక్ష్యం వహించకూడదని హెచ్చరించారు. మండలంలోని పాఠశాలల్లో విద్యార్థులకు మధ్యాహ్న నాణ్యమైన భోజనం, త్రాగునీరు అందించాలని తెలియజేశారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో వచ్చే రోగులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా మౌలిక సదుపాయాలు పూర్తి స్థాయిలో అందించాలని తెలిపారు. గ్రామాలలో వచ్చే సీజన్ వ్యాధులతో అప్రమత్తంగా ఉండి వైద్యులు సరైన సమయంలో వైద్య సేవలు అందించాలని చెప్పారు. గ్రామాలలో చేతి బోర్లు, మోటార్లు మరమ్మతులకు పూర్తి స్థాయిలో పంచాయతీ, మండల గ్రాంట్ నుండి ఫండ్స్ రిలీజ్ చేస్తామని తెలియజేశారు. రాయల చెరువు మొరవ కాలువ సమస్య, చెరువులో మునిగిన రైతుల పట్టా భూములకు రెవెన్యూ, నీటిపారుదల శాఖల అధికారులు సమన్వయంతో త్వరితగతిన పరిష్కారం చూపాలని అన్నారు.
ప్రతి స్కూల్ కూడా మిడ్ డే మీల్స్
ఇప్పుడు బాగా తింటూ ఉన్నారు సార్. ఇస్కాన్
దగ్గర చేయిస్తాము, లేదంటే మండల పరిషత్ గ్రాంట్ ఇమీడియట్ గా ఇస్తాము. ఎక్కడైనా సెక్రటరీలు, సర్పంచులు ఇద్దరు కలిసి కూడా, ఇంకా మూడో ఆయన మీకు తోడు ఆర్డబ్ల్యూఎస్ఏ, ముగ్గురు కలిసి కూడా ప్రజలకు నీటి సమస్య లేకుండా చేయాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రజాప్రతినిధులు పెట్టుకొని అధికారులు ఇద్దరు కూడా కలిసిమెలిసి నీటి ఇబ్బంది లేకుండా చేసి, సర్పంచులు ఉండే దగ్గర లైట్లు కూడా సర్పంచుల దగ్గర డబ్బులు ఉంటాయి, చేయించి ప్రతి పంచాయతీలో కూడా ఇబ్బంది లేకుండా, చీకటిమయం లేకుండా, పారిశుద్ధ్యము, ముఖ్యంగా తాగునీరు, ముఖ్యంగా తాగునీరుకు ప్రాధాన్యత, ఫస్ట్ ప్రాధాన్యత త్రాగునీరుకే ఇచ్చి అందరూ కూడా ఏదైనా మోటార్ పోయినా పైప్ లైన్ లీకాలని అధికారులని కోరుతా ఉన్నాం, ముఖ్యంగా సెక్రటరీలని, సర్పంచుల్ని, ఏఈఆర్డబ్ల్యూఎస్. కాబట్టి నీళ్లపైన ప్రత్యేక శ్రద్ధ చూపండి. మొదట ప్రాధాన్యత నీళ్ళకి ఇవ్వండి, తర్వాత పారిశుద్ధ్యము, తర్వాత లైట్లు.
ఈ సందర్భంగా జడ్పీటీసీ ఢిల్లీరాణి మాట్లాడుతూ గ్రామాలలో గ్రామస్తులతో, రైతులతోనూ విద్యుత్ సిబ్బంది స్నేహపూర్వకంగా వ్యవహరించాలని, ఎలాంటి ఇబ్బంది లేకుండా విద్యుత్ సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని విద్యుత్ అధికారులకు తెలియజేశారు. అంగన్వాడీ కేంద్రాలలో గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు, శిశువులకు అందే పౌష్టికాహార సామాగ్రి పూర్తి స్థాయిలో అందించాలని సూచించారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ వెంకటరమణ మాట్లాడుతూ రెవెన్యూ సదస్సులో మొత్తం 234 అర్జీలు వచ్చాయని, ఇప్పటికీ 81 సమస్యలు పరిష్కారం జరిగాయని, 45 రోజుల లోపల పూర్తి స్థాయిలో పరిష్కారం చేస్తామని తెలియజేశారు. రీసర్వే గ్రామాలలో ప్రతి ఒక్క రైతు వాళ్ళ భూములు సర్వే చేసేటప్పుడు దగ్గరుండి సర్వే చేయించుకోవాలని తెలియజేశారు. ఎంపీడీఓ ఇందిరమ్మ మాట్లాడుతూ ప్రతి నెల 1వ తేదీ అందే పెన్షన్లు పెన్షన్దారులు అందుబాటులో ఉండి పెన్షన్లు తీసుకోవాలని వారు కోరారు. సర్వసభ్య సమావేశానికి పలుమార్లు గై హాజరైన అధికారులపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తామని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు, పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు.
కాలువకు సంబంధించి కూడా అమౌంట్స్ ఇచ్చి ఆ కాలువ కూడా టెండర్ కాల్ఫర్ చేసి ఆల్రెడీ టెండర్ కాల్ఫర్ అయింది. ఇంతవరకు డిపాజిట్లు కూడా ఇవ్వలేదు. దానికి 4 ఇయర్స్ పైన అయిపోతూ ఉంది.
అవును సార్, అది క్యాన్సిల్ అయిపోయింది సార్.
అది క్యాన్సిల్ అయిపోయిందో ఏమో, అట్లా మాకు ఇంతవరకు డిపాజిట్ కూడా వెనక్కి ఇవ్వాల. కాబట్టి దాన్ని కూడా పరిశీలించి అట్లా మరో కాలువ ఇట్లా రైతులకు, మునిగిపోయిన రైతులకు డబ్బులు ఇప్పించే ఏర్పాటు చేయించారు.
రీక్యాష్ చేస్తున్నాం సార్, అన్నీ చూశాను, అన్నీ కూడా వెరిఫై చేశాము. రీక్యాష్ చేసి పంపిస్తాం సార్.
పోయిందని అన్నారు. అక్కడ పంచాయతీ నిధులు లేకపోతే మండల పరిషత్ నిధులు ఇస్తామని కూడా చెప్పున్నాము. ఇంకెక్కడైనా కూడా తాగునీటి సౌకర్యానికైతే మండల పరిషత్ నిధులు ఇమీడియట్గా ఇస్తాము. ఆ తాగునీటి సౌకర్యంతో ఆ గ్రామ పంచాయతీలో కానీ హ్యామ్లెట్లో కానీ ఇబ్బంది లేకుండా సర్పంచులు, సెక్రటరీలు చూడాల్సిందిగా కోరుకుంటున్నాం.
దయచేసి త్రాగునీటి మీద, శానిటేషన్ మీద, లైట్స్ మీద మనల్ని గ్రామ పంచాయతీలో ప్రజలు అడిగేది ఈ మూడే కాబట్టి ఈ మూడింటి మీద ప్రత్యేక దృష్టి సారించాలని కోరుకుంటాను. Thank you sir.
Jam అయిపోయినదంట అక్కడ మోటార్ బాగాలేదని అక్కడ స్థానిక నాయకుడు చెప్పినాడు. కాబట్టి దాన్ని కొంచెం తొందరగా రెక్టిఫై చేయించారు.
నిన్నే నిన్నే చేసేసాను అది.
ఎందుకంటే వాటర్ ప్రాబ్లం వస్తుంది.
నిన్ననే చేస్తున్నారు. కేబుల్ డ్యామేజ్ ఉంది సార్.
సరే, అదే కేబుల్ డ్యామేజ్ అయిపోయింది.
కేబుల్ డ్యామేజ్ అయితే కాదు. మొన్న అది నేను విజిట్ అయినప్పుడు రెండు జామ్ అయిపోయింది. అంటే సర్వీస్ లైన్ అయితే జామ్ అయిపోయింది. నిన్ననే రెక్టిఫై చేయించేసాను.
సరే.
ఇంకా ఏదన్నా ఉన్నా కూడా మనకి
ఏం లేదు సార్, కరెంటు మామూలుగా రైతులు దున్నుతా ఉంటారు. ఫీడింగ్ టైంలో దున్నుతారు. ట్రాక్టర్లు కొంచెం తీసుకుంటారు. ట్రాక్టర్ ఒకటి తీసుకురావాలంటే కొంతమంది కేసెస్ కావాలి, కొంతమంది మడకలతో కావాలి. ఆ తీసుకుపోయినట్లయితే వాళ్ళు ఫీడింగ్ టైంలో ఇవ్వడం లేదు.
అవునా, అది నేనే చెప్పాను. ఎందుకంటే.